గోశాలలో జరిగిన గోవుల మరణాల నిజాల్ని పోలీసులకు ఆధారాలతో సహా తెలిపేందుకు విచారణ నిమిత్తం భూమన కరుణాకర్ రెడ్డి హాజరయ్యారు.
ప్రజల పక్షాన శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అనునిత్యం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న వాటిపై శ్రీ వెంకటేశ్వర గోశాలలో గోవుల మరణాలపై ప్రశ్నించిన భూమన కరుణాకర్ రెడ్డికి Sri Venkateswara university police station సిబ్బంది నోటీసులు అందజేశారు. విచారణకు అక్టోబర్ ఇరవై మూడున హాజరు కావాలని తెలపడంతో భూమన తన వద్ద ఉన్న ఆధారాలతో ఎస్వీయు పోలీస్ స్టేషన్కు హాజరయ్యారు. ఉద్దేశపూర్వకంగానే తనపై కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేయాలని కూటమి ప్రభుత్వ నాయకులు యోచిస్తున్నారని చెప్పుకొచ్చారు. ప్రశ్నించే గొంతుకపై కేసులా అంటూ భూమన ప్రశ్నించారు. తాను ఆధారాలు లేకుండా ఏ ఒక్క మాట మాట్లాడనని, ఆధారాలు తన వద్ద పకడ్బందీగా ఉన్నాయని, పోలీస్ విచారణలో ఏ విషయం అడిగినా తాను చెప్పేందుకు సంసిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా భూమన విచారణ నిమిత్తం ఎస్వీయు పోలీస్ స్టేషన్కు హాజరవుతారనే విషయం తెలుసుకున్న వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుంటారేమో అన్న సందేహంతో పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి భూమనను మాత్రమే లోనికి అనుమతించారు.
గోవులు అధికంగా మరణిస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని నాకు తెలిసినటువంటి అధికారిక సమాచారం మేరకు నేను పత్రికా సమావేశంలో గోవుల పట్ల నిర్లిప్తత పనికిరాదని, నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని, నాకున్న భావ ప్రకటన స్వేచ్ఛతో నేను మాట్లాడటం జరిగింది. దాని మీద ఒక వ్యక్తి కంప్లైంట్ చేయటం జరిగింది. దానికి ఈ రోజున వాళ్ళ విచారణ సందర్భంగా వాళ్ళు వేసినటువంటి పోలీసు అధికారులు వేసిన ప్రశ్నలకు నేను సమాధానము ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో నాకు తెలియదు. నేను మీకు ఆ రోజున పదకొండు నాలుగవ తా నెలలో ఏదైతే పత్రికా సమావేశంలో చెప్పానో ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాననే మాటే చెప్పాను. అలాగే నా మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క లోకల్ స్టాండును నేను ప్రశ్నించిన.